హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే నేను మటను చిక్కుడు గింజలు ఆలు కర్రీ అయితే వండానండి. దీనికైతే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఆనియన్ ఆయిల్లో ఫ్రై చేసుకొని అందులోనే పెద్ద మెంతము, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలండి. వేసిన తర్వాత మటన్ వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత అవి మొత్తం వాటర్ వచ్చే వరకు కలిపి దాని తర్వాత పసుపు వేయాలండి. పసుపు వేసి అది కొంచెం ఉడికే వరకు అలాగే ఉడికించాలి. ఉడికించుకున్న తర్వాత అందులోనే చిక్కుడు గింజలు అందులోనే చిక్కుడు గింజలు, ఆలు, టమాటో వేయాలండి. వేసిన తర్వాత కారం వేసి ఉప్పు వేసి ఉప్పు వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత అందులో కొన్ని వాటర్ వస్తాయి కదా, దాంతో కొద్దిగా ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ కుక్కర్ నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీయాలండి. తీసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కొంచెం ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి.